హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు కాటేరమ్మ టెంపుల్ అయితే చూస్తున్నారు. ఈ కాటేరమ్మ చాలా ఫేమస్ అయిపోయింది ఈ మధ్యన. నేను కూడా ఒకసారి చూద్దామని ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయడానికైతే వచ్చాము. ఈ పేరైతే ఎంతవరకు పాకిపోయిందంటే దేశాలు దాటిపోతున్న కాటేరమ్మ పేరు నిజంగా చాలామందికి తెలుసు. మన తెలుగు రాష్ట్రాల నుంచి, తమిళ రాష్ట్రాల నుంచి, కన్నడ రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడ చూస్తే మనము దాదాపు 253 అడుగులు ఎత్తులో ఒక విగ్రహం, కాటేరమ్మ విగ్రహం అయితే ఇక్కడ కడుతున్నారు. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది ఈ విగ్రహం పూర్తి అయితే. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఈ కాటేరమ్మను టెంపుల్ చూడాలంటే చాలా అదృష్టం చేసుకొని ఉండాలి. నిజంగా అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనిషిలోని పిరికితనం పోయి చాలా ధైర్యం వస్తుంది. అలాగే ఇక్కడ పిల్లలు కలగని వారికి చాలా సమస్యలు ఉంటాయి కదా, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో సమస్యలు. అలాంటి వారు ఇక్కడ పెద్ద మర్రి చెట్టుకు ముడుపులు అయితే కడుతున్నారు చూడండి. లక్షల్లో ఉంటాయి ఈ ముడుపులు వచ్చేసి. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్య సమస్యలు తీరిపోవడానికి కూడా ఇక్కడ ముడుపులు కడతారు.
అన్న, మీరు కాటేరమ్మ టెంపుల్కి వచ్చారు, ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ టెంపుల్ చాలా పవిత్రమైన పెద్ద టెంపుల్ ఇది. మన తెలుగు భక్తులు కూడా ఎంతోమంది వస్తుంటారు ఈ కర్ణాటక ఇదే పనిగా. ఇక్కడ ముడుపు కడితే 9 వారాలు మనం అనుకునే కోరికలు నెరవేరుతాయి. అలానే ఈ తాళం చాలా ఉన్నాయి ఇక్కడ. దిష్టి తీసుకుని నిమ్మకాయ దోసిన మన గుండె పీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. చాలా పవిత్రమైన గుడి ఇది. మేము తరచూ వస్తుంటాం ఇక్కడికి వీక్లీ వీక్లీ కూడా. చాలా మంచి టెంపుల్ ఇది.
బస్సు సౌకర్యం కూడా బాగుంది ఇక్కడికి.
ఇక్కడ రవాణా సౌకర్యం కూడా ఎటువంటి ప్రాబ్లం, ట్రాన్స్పోర్ట్కి బస్సు, ఆటోస్ చాలా కూడా ఉంటాయి. మనం బైక్లో కూడా రావచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. రోడ్డు కూడా బాగుంది, ట్రాన్స్పోర్ట్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు.
కాటేరమ్మ టెంపుల్కి వచ్చే భక్తులకు ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఉందంటే చాలా అద్భుతంగా ఉంది అన్నదానం కూడా. మేము కూడా తిని ఇక్కడే చూసాము, చాలా అద్భుతంగా ఉంది. వెయిట్ చేస్తున్నారు భోజనాల కోసం అయితే. ఇంకా కొంచెం టైం కాలేదు కదా, నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఈ కాటేరమ్మ టెంపుల్లో అన్నదానం జరుగుతూనే ఉంటుంది నిత్యం.
వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంది?
పర్లేదన్నా, ఇది one of the best temple in Hoskote. So ఇక్కడ నిత్యం అన్నదానం కూడా బాగా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ భక్తులు రావడానికి కూడా సౌకర్యం కూడా బాగానే ఉంది. ట్రావెల్ ఫెసిలిటీ కానీ లేకపోతే మన పార్కింగ్ ప్లేసెస్ కానీ. సో ఇదేంటంటే మ్యాక్సిమం చాలామంది భక్తులు అవుట్కట్స్ నుంచి కానీ నియర్ బై ఈ మన బెంగళూరు నుంచి కానీ ఎక్కువ మన తెలుగు వాళ్ళు కూడా ఎక్కువ వస్తూ ఉంటారు ఇక్కడ.
తెలుగు వాళ్ళు ఎక్కువ.
వీక్లీ విజిట్ చేస్తూ ఉంటారు. సో అలాగే ఏంటంటే మెయిన్ ఈ టెంకాయలు కానీ లేకపోతే ఈ కట్టడం కానీ, ఇది ఏంటంటే నైన్ వీక్స్ యాక్చువల్గా ఇది కట్టుకోవాలా ఈ టెంకాయ మొక్కు కట్టడం అనేది. ఈ ముడుపు కట్టిన తర్వాత ఏంటంటే డెఫినెట్లీగా వాళ్ళకి 9 వీక్స్ పట్టుదలగా వాళ్ళకి ఉంటే ఏది మన నెగిటివ్ థాట్స్ ఇవన్నీ లేకుండా ఉంటే డెఫినెట్లీగా వాళ్ళ కోరిక అయితే నెరవేరుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఊరంతా చాలామంది భక్తులు కూడా ఇక్కడ విజిట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇక్కడ ఉండే భక్తులకు కానీ లేకపోతే ఏదైనా ఫెసిలిటీస్ కానీ నీట్గా ఉంటాయి ఇక్కడ, అన్నదానం కానీ ఏది మిగతా మొత్తం కూడా.
అలాగే ఇక్కడ మనకు ఏదైనా దిష్టి తగిలితే నిమ్మకాయతో దిష్టి తీపిచ్చి ఆ నిమ్మకాయని మన కాలితో తొక్కేస్తే పూర్తిగా మన ఇంట్లో నెగిటివ్ టాట్ అలాగే దిష్టి పోతుందంట. అలాగే ఇక్కడ గోడకు రూపాయి బిళ్ళలు కనిపిస్తుంటే ఎందుకని నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ అడిగితే మన మనసులో అనుకొని ఒక రూపాయి బిళ్ళ అక్కడ గోడ కనిపిస్తే అది అత్తుకుంటే మన కోరిక తీరుతుందంట. ఒకవేళ కింద పడిపోతే ఇంకా తీరడానికి టైం ఉందని చెప్తున్నారు. అమ్మవారి భక్తులైతే చాలా అంటే ఇసుక వేస్తే రాలనంత జనం ఇక్కడికి వస్తున్నారు.
ఈ కాటేరమ్మ గుడికి చేరుకోవడం చాలా కష్టమేమో అనుకుంటారు, కానే కాదు. ఈ గుడికి చేరుకోవాలంటే చాలా సులభం. బెంగళూరు సిటీ నుంచి కలహలి రోడ్డులో కంబలీపురం అనే గ్రామంలో ఉంటుంది. ఈ గుడి దగ్గరికి గవర్నమెంట్ బస్సు కూడా సౌకర్యం కూడా కల్పించింది. 5 నిమిషాలకు ఒక బస్సు మనకు ఎప్పటికీ ఉంటాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ గుడికి చేరుకోవచ్చు. అలాగే ఇక్కడ వీళ్ళు చాలామంది మద్యపానం తాగి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. అలాంటి వారికి జీవితంలో మళ్ళీ మద్యపానం జోలికి వెళ్ళకోకుండా వీళ్ళిచ్చే ఆయుర్వేదం మందును మనం తాగితే ఎప్పటికీ కానీ మనం బ్రతికున్నంత వరకు మద్యపానం జోలికే వెళ్ళమంట. నిజంగా ఇక్కడ జనాలు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది నిజమా కాదా అని ఆ మందు తాగే వారిని అడిగితే 100% నిజమంట.
అన్న, మీరు ఫస్ట్ నుంచి మందు తాగే వాళ్ళ ఎక్కువ?
జాస్తి తాగుతూ ఉంటాయి.
ఇప్పుడు ఇది తాగడం వలన పూర్తిగా మానేశారా?
పూర్తిగా దీనిపైన మందు పైన కానీ నాన్ వెజ్ పైన కానీ ఓ ఇంట్రెస్ట్ లేదు. దాన్ని చూస్తాను, లోపల పోతాను వస్తాను అంతే. ఆ స్మెల్ వీళ్ళు తింటూ నాకు ఏం దాంట్లో తాగాలని అవసరమే లేదు.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఇది నాలుగో తర.
ఓకే. ఇప్పుడు పూర్తిగా మీరు మానేశారు కదా, ఇంకా 10 మందికి చెప్తారా?
అలా చెప్పినాను, వస్తారు.
వస్తారు.
ఆల్రెడీ మా బామర్ది వచ్చి నెక్స్ట్ వీక్ తోడుకొస్తాను.
ఎందుకంటే మందు వలన చాలా కుటుంబ